మన వ్యూవర్స్ చాలా మందికి అయితే జమ్మికుంట సిస్టర్ ఛానల్లో చాలా రోజుల నుంచి కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తున్నారు, ఏమైందో అనుకుంటున్నారు. మీకు చెప్పకుండా ఉండలేని కారణమేం కాదండి, చెప్తాను వినండి. గత కొన్ని రోజులుగా మన ఛానల్లో అయితే నైట్ టైంలో స్పెసిఫిక్ గా పిల్లలను నెగిటివ్ చేస్తూ కామెంట్ చేస్తున్నారు. ఒక టూ ఐడీస్ నుంచి మాత్రం రెగ్యులర్ గా మనకి కామెంట్స్ అనేవి వస్తున్నాయి. అవి జెంట్కి సంబంధించిన ఐడీలు అండి. సరే, సోషల్ మీడియా అంటే ఇవన్నీ కామన్ అనుకోండి, అవన్నీ పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేము. ఇది నేనే ఎక్కువ సార్లు చెప్పిన విషయం. మరి అలాంటప్పుడు కామెంట్ బాక్స్ ఎందుకు అక్క ఆఫ్ చేయడం, వాళ్ళని పట్టించుకోకపోతే సరిపోతుంది కదా అనుకుంటున్నారు. నేను ఈ మధ్య అయితే యూట్యూబ్ లో షార్ట్స్ కానీ వైటీ స్టూడియో కానీ అసలు ఓపెన్ చేయట్లేదండి. ఎందుకంటే నేను నా జాబ్ పర్పస్ లో పని మీద తిరుగుతున్నాను. వీడియోస్ అయితే షెడ్యూల్లో ఉంచి అప్లోడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా నేను పెద్దగా పట్టించుకోవట్లేదు. ఎఫెక్ట్ అయితే పిల్లలపై పడుతుందని నాకు అనిపించింది, అందుకనే కామెంట్ బాక్స్ ఆఫ్ చేశాను. జమ్మికుంట సిస్టర్స్ ని అభిమానించే వాళ్ళు కామెంట్ బాక్స్ తో పనేమీ లేకుండా పిల్లలపై ఎప్పుడూ కూడా మీ చల్లని దీవెనలు ఉంటాయని నేను అనుకున్నాను. అండ్ వన్ మోర్, నేను జాబ్ అండ్ స్టడీ విషయంలో చాలా బిజీ అయిపోయానండి. యూట్యూబ్ లోకి వచ్చి వీడియోస్ చూసి కామెంట్స్ ఏం పెట్టారు అని చూసేంత టైం అనేది నా దగ్గర అడ్జస్ట్ అవ్వట్లేదు. నేను నా కెరియర్ పై ఫోకస్ చేస్తున్నానండి, మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. కాకపోతే మీ అందరి మంచి కామెంట్స్ ని మిస్ అవుతున్నందుకు బాధగా ఉంది. నిజంగా నేను చాలా బాధపడుతున్నానండి. ఎందుకంటే జమ్మికుంట సిస్టర్స్ ఛానల్ కి నైంటీ పర్సెంటేజ్ పాజిటివ్ అండి, టెన్ పర్సెంటేజ్ మాత్రమే నెగిటివ్. ఆ టెన్ కోసం నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ని నేను కోల్పోతున్నందుకు చాలా బాధపడుతున్నా. కానీ నా పరిస్థితి అలాంటిది.